హలో అండి, నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు video లో నేను బియ్యంతో vadiyalu ఎలాగ చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా సులువుగా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఎండతో కూడా పని లేకుండా మనము ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఈ వడియాలను ఎండపెట్టేసుకోవచ్చు. ఈ vadiyalu చేయటానికి నేను ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇది సుమారుగా యాభై గ్రాములు ఉంటుంది. దీన్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకునేసి ఈ విధంగా నీళ్లు వంచేసుకునేసి మళ్ళీ ఇందులో తగినన్ని నీళ్లు పోసేసుకునేసి మూత పెట్టేసి మనము ఒక రాత్రంతా కానీ లేదు అంటే ఎనిమిది గంటల పాటు దీన్ని నానబెట్టేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇందులో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా వంపేసి మనము మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకునేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా రావాలన్నమాట. ఈ విధంగా ఈ పేస్ట్ చేసుకున్నటువంటి ఈ బియ్యాన్ని మనము ఒక ఫిల్టర్ పెట్టేసుకొని దీన్ని వడకట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి నలగని బియ్యం ఏదన్నా ఉంటే కూడా ఫిల్టర్లో వచ్చేస్తుంది. కొద్దిగా గ్రైండర్ జారు నీళ్లు కడిగేసుకునేసి ఇందులో వేసానండి. ఈ విధంగా నున్నగా మెత్తగా రావాలి. ఆ తర్వాత ఇందులో జీలకర్ర, కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర, ఉప్పు వేసేసుకునేసి ఈ మొత్తాన్ని బాగా కలి కలిసేట్లుగా మనము ఈ విధంగా కలియపెట్టేసుకోవాలి. అలాగే ఒక స్పూను మైదా పిండి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం కలిపిన తర్వాత ఈ విధంగా గంటిని ఇలా అంటే ఈ విధమైనటువంటి మార్క్ రావాలి. అది పర్ఫెక్ట్ టెక్స్చర్ అనమాట దానికి. ఆ తర్వాత ఒక గిన్నెలో తీసుకునేసి అందులో నీళ్లు పోసేసి ఒక పల్చటి గుడ్డని దీనికి కట్టేసుకోవాలన్నమాట ఒక దారం సహాయంతో. ఈ పల్చటి గుడ్డ ఎలాగుండాలంటే మనము ఆవిరి పెట్టినప్పుడు ఇందులో నుంచి ఆవిరి బయటకు వచ్చేట్టుగా ఉండాలి. అందువల్ల పల్చటి గుడ్డ మస్లిన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ ఏదైనా కానీ తీసేసుకోవచ్చు. ఈ విధంగా టైట్గా దారంతో బాగా కట్టేసుకోవాలి. అలాగే ఎడ్జెస్ కూడా మనకు స్టవ్ మీద పడకుండా దీన్ని కట్టేసుకునేసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఆ తర్వాత vadiyalu వేసుకోవటానికి మనకు ఏ సైజు కావాలో ఆ గరిటెని తీసుకునేసి ఈ ఉడుకుతున్నటువంటి ఆవిరి మీద ఉన్నటువంటి ఈ గుడ్డ మీద ఈ పిండిని వేసేసుకునేసి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఈ విధంగా రుద్దేసుకునేసి దాని మీద మూత పెట్టి ఒకటి ఒక ఒక్క నిమిషం నుంచి అర సెకండ్ వరకు దీన్ని పెట్టేసుకునేసి మూత తీసేస్తే ఈ విధంగా మనకు vadiyalu తయారైపోతాయి. మీకు ఇంకొక వడియం కూడా వేసి చూపిస్తాను నేను. ఈ వడియం వేసేటప్పుడు స్టీమ్ అనేది బాగా రావాలండి. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి మీకు. ఒక థర్టీ నుంచి వన్ మినిట్లో, థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్లోనే ఈ వడియం తయారైపోతుంది. దీన్ని ఒక గుడ్డ మీద వేసేసుకునేసి ఈ విధంగా అన్ని వడియాలని ఒక గుడ్డ మీద వేసేసుకునేసి హై స్పీడ్లో ఫ్యాన్ను పెట్టేసుకునేసి ఒక ఆరు నుంచి ఏడు గంటలు అయిపోగానే ఇదేమవుతుందంటే ఫ్యాన్ గాలికే బాగా ఎండిపోతుందనమాట.
ఎండిపోయి అదికదే ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా ఎండిపోయిందో. ఎండతో అస్సలు పని లేదండి. కావాలంటే మీరు ఎండతో ఎండ కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి గుడ్డకి అతుక్కుపోతుంటాయి vadiyalu. అలాంటప్పుడు వెనుక నీళ్లు చల్లేసి జస్ట్ మనం ఇలాగ తీసేసామంటే అతుకుపోకుండా vadiyalu వచ్చేస్తాయి. దీన్నంతా ఒక ప్లేట్లో తీసుకు తీసుకునేసి మళ్ళీ మనము ఒక సుమారుగా ఒకటి నుంచి రెండు గంటల పాటు ఫ్యాన్ గాలికి ఆరపెట్టి హై ఫ్లేమ్లో ఆయిల్ ఉన్నప్పుడు డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ వేడి అనేది కొంచెం ఎక్కువగా ఉంటే త్వరగా ఇది ఫ్రై అయిపోతుంది. ఎంత బాగా ఫ్రై అయిందో చూశారు కదా. ఇందులో మనము vadiyalu చేసేటప్పుడు గమనించాల్సింది ఏంటంటే గ్రైండ్ చేసుకున్నప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అలాగే స్టీమ్ బాగా వచ్చినప్పుడే గుడ్డ మీద ఈ వడియాలను వేస్తే చాలా చక్కగా vadiyalu వచ్చేస్తుందండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.